National eye donation day సందర్భంగా మీకు కొన్ని విషయాలు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. National eye donation day లేక eyedonation fortnight every year ప్రతి సంవత్సరము ఆగస్ట్ 25 నుండి సెప్టెంబరు 8 వరకు జరుగును. ఫార్ట్నైట్ అంటే 15 రోజులు సుమారు ఈ కార్యక్రమం జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశము లేదా లక్ష్యము ఏమిటంటే నేత్రదానం చేసే చర్యను ప్రోత్సహించడమే. మనం మరణించాక మన కళ్ళను దానం చేస్తే అది వేరొకరి జీవితానికి వెలుగునిస్తుంది. అంతేకాక మీరు చనిపోయినా కూడా మీ కళ్ళతో ఈ అందమైన ప్రపంచాన్ని మళ్ళీ చూసే అవకాశం కూడా ఉంటుంది. భారత ప్రభుత్వం దానం చేసిన మానవ కళ్ళు కార్నియాల మార్పిడి ద్వారా చూపును కాపాడటానికి లేదా పునరుద్ధరించడానికి సహాయపడతాయి. ఇందుకు చేయూతనివ్వండి అని భారత ప్రభుత్వం గతంలో విజ్ఞప్తి చేయడం జరిగింది. కంటి ముందు నల్లటి భాగాన్ని కప్పి ఉంచే పొరను కార్నియా అంటారు. మనిషి మరణిస్తే 6 గంటల్లోగా శరీరం నుంచి కార్నియాను సేకరించాలి. మరణించిన వారి నుంచి కేవలం కార్నియాను మాత్రమే తీసుకుంటారు, మొత్తం కంటిని కాదనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. చాలా మందిలో కన్ను మొత్తాన్ని తీసుకుంటారనే అపోహ ఉన్నది. అది వాస్తవం కాదని కార్నియాన్ని మాత్రమే సేకరిస్తారని ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు అందరూ కూడా అవగాహన పెంచుకొని కార్నియాను లేదా కంటి దానాన్ని ప్రోత్సహిస్తారని ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నాను. Thank you.